Welcome to MMC news.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, డబ్బులు విపరీతంగా పెట్టి గెలవాలనేటువంటి ఓ సంకల్పంతో ఈరోజు వైసీపీ పనిచేస్తూ ఉంది. నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా, మీరు పొరపాటును కూడా డబ్బులు తీసుకొని మీరు ఓట్లు వేస్తే వాడు ఇచ్చేటువంటి 500కు 1000 రూపాయలు మనం ఆశపడితే మన భవిష్యత్తు ఇబ్బంది పడుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది. దాదాపు 370 సీట్ల పైన భారతీయ జనతా పార్టీకి వస్తాయి. ఒక కూటమి కలిపి 400 సీట్ల పైన వచ్చేటువంటి అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ తిరుపతి పార్లమెంటు ఎంపీ వరప్రసాద్ గెలిస్తే, ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే, ఈ ఇద్దరి యొక్క సహాయ సహకారాలతో మనకు కావాల్సినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఒక ఎన్డీఏ అభ్యర్థులకు మాత్రమే ఉంది. వైసీపీ గెలిస్తే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఏం చేశారు, రాబోయే రోజులు అదే చేస్తారు. ఈరోజు మన ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో దాన్ని సర్వనాశనం చేశారు. ఆల్తూరుపాడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలందరినీ కూడా కనీసం త్రాగేదానికి నీళ్లు కానీ వాళ్ళ పొలాలకు నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఆ చెరువులన్నీ కూడా డిస్టర్బ్ చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈరోజు నెల్లూరుకి ఇలాంటి తిరుపతికి పోయి వాళ్ళు వాచ్మెన్లుగా పనిచేసేటువంటి దుస్థితి తెచ్చింది వైసీపీ ప్రభుత్వం కాదా అని చెప్పి నేను స్పష్టంగా అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రాంత ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మనం కూడా చెప్పాము, సోమశిల స్వామి లింక్ కెనాల్ కావచ్చు, అదేవిధంగా మనకి ఈ మన అడ్డ రోడ్డు దగ్గర నుంచి ఈ ఏదైతే నేషనల్ హైవే ఉందో, అదేవిధంగా మన కొండ అవతల పాలెంకోట మీదుగా కొండ అవతల రాజంపేట వరకు పోయే నేషనల్ హైవేకి రెండు కనెక్టివిటీ నేషనల్ హైవే ఒకటి ప్రపోజ్ చేయాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వెంకటగిరిలో మనకు చాలామంది విద్యావంతులు, యువకులు, చదువుకున్నటువంటి వారు, మహిళలు ఎంతోమంది ఉపాధి లేక ఇలా అనేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఏర్పేడు నుంచి వెంకటగిరి, మన వెంకటరెడ్డిపల్లి, పుల్లూరు దాకా మనకి నేషనల్ హైవే ఉంది. నేషనల్ హైవే దగ్గర కనీసం కొన్ని ఫ్యాక్టరీలు కనుక తీసుకొస్తే, మ్యాన్ పవర్ అవసరమైనటువంటి ఫ్యాక్టరీలు కనుక తీసుకొస్తే ఈ మ్యాన్ పవర్ ఉపయోగించుకొని వాళ్ళందరూ కూడా ఉపాధి పొందేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా 25,000, 30,000, 40,000, 50,000 రూపాయలు మనకు జీతాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా చేనేతకు సంబంధించినటువంటి మనం ఒక యూనివర్సిటీ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఒక ఇక్కడ 100 బెడ్ హాస్పిటల్ ఒకటి మన గోస్త్ మహల్ దగ్గర ఒక కొత్తది నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ కేంద్రం యొక్క సహాయ సహకారాలు కూడా భారతీయ జనతా పార్టీ ఈ విధంగా తిరుపతి పార్లమెంటు ఎంపీ గెలిస్తే అందరి సహకారాలు తీసుకొని మేము కూడా ముందు కృషి చేసి ఈ ప్రాంతంలో ఏదైతే అభివృద్ధి జరగాలనో తప్పకుండా మా వంతు మేము కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము కూడా మిమ్మల్ని అందరం ఒకటే కోరుతా ఉన్నాం. మేము అనేక కార్యక్రమాలు చేసాం, సేవా కార్యక్రమాలు చేసాం, ఎంతోమంది ప్రజలు మాకు దగ్గరగా ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియకి సైకిల్ గుర్తుపై, అదేవిధంగా మనకి వరప్రసాద్ గారికి కమలం గుర్తుపై భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, జనసేన అదేవిధంగా టీడీపీ బలపరిచినటువంటి అభ్యర్థి కాబట్టి కమలం గుర్తుపై మీ యొక్క పవిత్రమైనటువంటి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే, గెలిచిన తర్వాత వాళ్ళని అందరి చేత కూడా పనులు చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.